శ్రీకాళహస్తీశ్వరాలయంలో పవిత్రోత్సవాలు శుక్రవారం శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. శ్రీకాళహస్తి పేరుకు అర్థం వచ్చేలా ఉన్న పాము, సాలెపురుగు, ఏనుగు, భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా అభిషేక పూజలు నిర్వహించారు. నేటి నుంచి ఐదు రోజుల పాటు పవిత్రోత్సవాలు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, సతీమణి బొజ్జల రిషితారెడ్డి నిర్వహించనున్నారు. శ్రీకాళహస్తి దేవస్థానంలో స్వామి అమ్మవార్లకు, పరివార దేవతలకు ఏడాది పాటు నిర్వహించే నిత్య నైమిత్తిక పూజల్లో ఉత్సవాల్లో జరిగే దోషాలను నివారించి మూల విరాట్టులకు, ఉత్సవమూర్తులకు పునరుత్తేజాన్ని, శక్తిని ఇచ్చేలా వేదోక్తంగా పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నేటి నుంచి పవిత్రోత్సవాలు వైభవోపేతంగా శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో తొలి రోజు యాగశాలలో కలశస్థాపన పూజలు ఆలయ ప్రధానార్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం గురుదక్షిణామూర్తి సన్నిధి వద్ద కొలువుదీర్చి పాము, సాలెపురుగు, ఏనుగు, భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తులకు విశేష అభిషేకాలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఉత్సవర్లకు విశిష్ట దివ్యాలంకారాలు చేసి పురవీధుల్లో వైభవంగా ఊరేగించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, బొజ్జల రిషితారెడ్డి, ఆలయ E O M S Murthy, A C Mallikarjuna Prasad, ఆలయ superintendent Nagabhushanam Yadav, A E O Lokesh Reddy, temple inspector Hari Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రముందు పవిత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ప్రారంభమైనాయి. ఈ పవిత్రోత్సవములు భాద్రపద శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు కూడా ఐదు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కూడా మొట్టమొదటి రోజు ఈ రోజు ప్రాతకాలం నుండి శ్రీకాళ శ్రీకాళహస్తి హస్తులకు భరద్వాజ మహర్షులకు, శ్రీ అంటే సాలిపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు, ఈ మూడు మూగజీవాలకు భరద్వాజ మహర్షి కూడా విశేషముగా వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకము, పూజలు, ధూపదీప నైవేద్యాలు సమర్పించడం జరిగింది. ఈ భరద్వాజ మహర్షి పంచ ఈ సాలిపురుగు, పాము, ఏనుగును కూడా నాలుగు మాడవీధులందు వెళ్ళి తీసుకెళ్లి భక్తులకు దర్శనమిచ్చి తిరిగి ఆలయంలోనికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఇవాళ సాయంత్రం ప్రదోష కాలం ముందు కూడా విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము, విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము, మృత్సంగ్రహణము, అంకురారోపణము, వాస్తుశాంతి, యాగశాల ప్రవేశము, యాగశాలములో మొదటకాల పూజలు కూడా హోమాలు ప్రారంభమవుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పవిత్రోత్సవాల్లో పాల్గొని శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.